పిల్లల్లో అద్భుతమైన శక్తి దాగి ఉంది, దానిని వెలికితీయాల్సిన బాధ్యత టీచర్లదని యాదాద్రి భువనగిరి జిల్లా విద్యాధికారి సత్యనారాయణ అన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం షారాజీపేట జెడ్పీ హైస్కూల్లో 6వ తరగతి నుండి 10వ తరగతి చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు దాతలు రచ్చ రామ్నర్సయ్య, చిలుకు స్వామి, అనూజాలు ఉచితంగా క్రీడా దుస్తులు, బూట్లు, బెల్టులు, బ్యాడ్జులు, ఐడి కార్డులను డీఈఓ, ఎంఈఓ చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ డైరెక్టర్ కిష్టయ్య, విద్యా కమిటీ చైర్మన్ పుట్టల జ్యోతి, ఎంఈఓ లక్ష్మి, ప్రధానోపాధ్యాయులు జ్యోతిరాజు, ఉపాధ్యాయులు కాంతారావు, మధు తదితరులు పాల్గొన్నారు.
సంపాదించుకున్న మన వెంట సంపాదన రాదు, వస్తాం పోతాం, కానీ మన వెంట వచ్చేది మంచి చెడు ఒకటే వస్తుంది. మంచి చేస్తే మంచివాడు అంటారు, లేదంటే చెడు చేస్తే చెడ్డవాడు అంటారు. మంచి చేస్తే ఎక్కువ మంది వస్తారు మన వెంట, మన వైపు ఎక్కువ మన స్నేహితులుగా ఉంటారు. కాబట్టి మంచి అలవాటు చేసుకోండి. మా టీచర్లకు కూడా ప్రతి మీటింగ్లో చెప్తున్నాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను, పిల్లలకి మోరల్స్ వాల్యూస్ చెప్తూ ఉండండి. చిన్నప్పటి నుండి మోరల్స్ వాల్యూస్ చెప్తూ ఉండండి. వాళ్ళలో అద్భుతమైన శక్తి వాళ్ళలో దాగి ఉంది, అవి వెలికి తీయండి. ఒక్క అవకాశం అది టీచర్కి మాత్రమే దొరుకుతుంది. మీ సర్వీస్లో ఎంతమంది గొప్ప వాళ్ళని చేసిండ్రు అనేది మీరే, ఆ అనుభూతి వేరే ఉంటుంది, ఆ సాటిస్ఫాక్షన్ వేరే ఉంటుంది. కాబట్టి ఆ విధంగా అడుగులేయండి. వీళ్ళంతా మొక్కలన్నీ మొక్కై వంగది మానై వంగుతుంది అనే సామెత. మొక్కను ఎటు మలిస్తే అటు వంగుతుంది, అద్భుతంగా తయారవుతుంది. వీళ్ళలో చాలా మట్టిలో మాణిక్యాలు చాలామంది ఉన్నారు, అద్భుతమైన శక్తి ఉంది. ఇప్పుడు సార్ చెప్పినట్టు, స్వామి గారు చెప్పినట్టు కప్పలన్నీ ఎక్కినాయి కానీ అంటే ఒక్కటే కప్పు ఎక్కింది, ఈ చెవులు వినపడలేదు. అంటే మన చుట్టుపక్కల వీళ్ళ వారు సార్ చెప్పాలి ఏంటంటే మన చుట్టుపక్కల ఎంతోమంది ఎన్నో కామెంట్ చేస్తూ ఉంటారు, మాట్లాడతారు, అవన్నీ ఏమీ పట్టించుకోవద్దు. మన ధ్యేయం, మన లక్ష్యం ఒకటే, చదువుకోవాలి, ఆడుతూ పాడుతూ చదువుకోవాలి. ఆట కూడా ఉండాలి, ఆట కూడా ఉండాలి. కాబట్టి పీటీ సార్ ఉన్నాడు ఆడించడానికి. వేరే టీచర్లు కల్చరల్ యాక్టివిటీస్ వచ్చిన టీచర్లు ఆటలు ఆడిస్తారు, పాటలు ఆడిస్తారు, ప్లస్ చదువుకోవాలి, చదువు కూడా చెప్తారు. అది కేవలం ప్రభుత్వ పాఠశాలలో ఇంత విశాలమైన.